Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ క్యాబేజ్ కొబ్బరి కర్రీ. క్యాబేజీ కర్రీ నార్మల్గా చేస్తే చాలామంది ఇష్టపడరు కదా, ఇట్లా నేను చెప్పే విధంగా చేయండి, చాలా బాగుంటుంది. పాన్ పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత దంచుకున్న ఎల్లిపాయల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. పచ్చిమిర్చి ఎల్లిపాయలు మంచిగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ ఒక కప్పు వేసుకోవాలి. ఇట్లా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. క్యాబేజ్ మంచిగా ఉడకడానికి కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ప్లేట్ తీసేసి మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. క్యాబేజ్ ఇంకా ఉడకలేదు కదా, మళ్ళీ ఫైవ్ మినిట్స్ ప్లేట్ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలుపుకొని ఇదంతా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి తురుముకున్న పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు పచ్చి కొబ్బరిని తీసుకున్నాను, ఎందుకంటే ఒక కప్పు క్యాబేజీని తీసుకున్నాను కాబట్టి. మంచిగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే క్యాబేజీ కొబ్బరి కర్రీ రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.